ప్రపంచమంతా పరుగులు పెడుతుంది. వాట్సాప్ పలకరింపులతో, ఫేస్బుక్ పలకరింపులతో ప్రపంచం కొత్త పుంతలు తొక్కుతుంది. పక్క మనిషితో కళ్లల్లోకి కళ్ళు పెట్టి మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. ఇలా ప్రపంచమంతా నిలకడ లేకపోవడంతో ఆకాశం, భూమి, చెట్టు మాట్లాడుకోసాగాయి.
ఏంటి ఆకాశం, భూమి, మీరెందుకని ఇలా దిగులుగా ఉన్నారు? అందులోనూ దీపావళి వస్తోంది, మీరిలా ఉంటే ఎలా?
ఈ దీపావళి వస్తుందనే భయంగా ఉంది మిత్రుల్లారా. ఆ కాలుష్యమైన టపాసులతో, అవి చేసే ఢామ్ ఢామ్ శబ్దాలతో నాకు తలనొప్పి వస్తుంది.
అయ్యో మిత్రమా, ఆ బాధ నీకే కాదు నాకు ఉంది. అవేంటో రాకెట్లు థౌజండ్ వాలాలట. అవి కాల్చి నా దగ్గరకు వస్తున్నాయి. అవి వదిలే ఈ విషవాయువులకి నాకు మైకం కమ్ముతోంది.
పెళ్లి ఒకరింట్లో అయితే సన్నాయి ఇంకొకరింట్లో వాయించారట. అలా ఈ భూమి మీద మనుషులు కాల్చే టపాసులు వాయువులు నేనే పీల్చుకోవాలి. అదీ కాక దీనివల్ల ఓజోన్ పొర కూడా దెబ్బతింటుంది. ఆ ఎండకి నా మాడు పగిలిపోతోంది
అంటూ ఆ మూడు తమ బాధలు చెప్పుకుంటూ ఉన్నాయి. ఇలా జరుగుతుండగా అక్కడికి ఇద్దరు అబ్బాయిలొచ్చారు.
రేయ్, దీపావళి కదా, నువ్వేం టపాసులు కొంటున్నావు?
నేను థౌజండ్ వాలా, నెల్లూరు గన్సు, వంకాయ బాంబులు ఇలా చాలా కొంటున్నాను.
నాయనా, ఎందుకురా ఆ మోత, మమ్మల్ని బతకనివ్వండ్రా. నేను టూ థౌజండ్ వాలా చెప్పానురా, గంట సేపు మోగుతూ ఉంటాయి. అదీ కాక తారాజువ్వలు కొన్నాను, ఆకాశంలోకి దూసుకెళ్ళిపోతాయి.
మళ్ళీ నా మీద పడ్డారేంట్రా? నాకు కనుక కోపం వస్తే ఆ వేడి మీరు తట్టుకోలేర్రా. మన పక్క కాలనీ వాళ్ళు తెగ విర్రవీగుతున్నారా. వాళ్ళు మనం కాల్చే టపాసులు చూసి నోరెళ్ళబెట్టాలి.
ప్రకృతిని నాశనం చేయడానికి కూడా వంతులు వేసుకుంటున్నారు. ఓర్పుకి నన్ను గుర్తుగా చెప్తారు. మీ వల్ల నా ఓర్పు చచ్చిపోతుంది అని కన్నీళ్లు పెట్టడమే తక్కువగా వాటి బాధని చెప్పుకున్నాయి. కాని వాటి బాధ వినేవాళ్లే లేరు. ఇలా ఆ ఇద్దరు అబ్బాయిలు మాట్లాడుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయారు.
చూశారా, భూమిని వేడెక్కించే పథకాలు వేయడానికి నా నీడ దగ్గరికే వచ్చారు.
నాకు అదే బాధగా ఉంది. ఏదైనా నా తీవ్రత చూపిద్దామనుకుంటే ఆ తాకిడికి నా బిడ్డలు తట్టుకోలేరేమో అని ఒక బాధ.
మరి మనకి బాధ తప్పదా?
మనందరం కలిసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకుందాం
అని మూడు దేవుడిని ప్రసన్నం చేసుకోవడం మొదలుపెట్టాయి.
వీటి ఆర్తనాదాల్ని విన్న దేవుడు దర్శనమిచ్చాడు.
సకల మానవులకి ఆశ్రయమిచ్చే మీ ముగ్గురు నా ఆశ్రయం కోరడమా? విచిత్రంగా ఉంది.
మిమ్మల్ని కలవకపోతే కొన్ని వందల సంవత్సరాలకి మా మనుగడ ఏమైపోతుందో అని భయంగా ఉంది స్వామి.
అని అడగడంతో మూడు కలిసి వాటి బాధ మొత్తం చెప్పుకున్నాయి. ఆ బాధ అంతా దేవుడు అర్థం చేసుకున్నాడు.
అయ్యా, దీపావళి అంటే దీపాలతో అలంకరిస్తూ భూమిని అందంగా ఉంచాలి. నేనందుకు దీన్ని ఏర్పరిచాను. అలాగే ఈ దీపాలు వచ్చే రోజు వర్షాకాలం ముగింపు పలికే రోజు. ఆ దీపాల వేడితో క్రిమికీటకాల సంహారం జరుగుతుందని నేను భావించాను. కానీ ఇదంతా తీవ్ర రూపం దాలుస్తోందని నేను మాత్రం అనుకోలేదు.
అయితే మీరు ఏమి చేయలేరా స్వామీ?
ఏం చేయమంటావు నాయనా? వీళ్ళేమైనా నా శత్రువులా యుద్ధం చేయడానికి? నా భక్తులు, నా పిల్లలు. వాళ్ళకెలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు తెలియట్లేదు
అంటూ దేవుడు కూడా తల పట్టుకున్నాడు.
స్వామి, మీరే అలా అంటే ఎలా స్వామి? పిల్లలు చెడుదారిలో వెళ్తుంటే మీరు చూస్తూ ఉండగలరా?
సరైన దారిలో పెట్టడానికి ఏం చేద్దాం?
ఇలాంటి కలుషితమైన టపాసులు వెలిగించడానికి అగ్నిదేవుణ్ణి సహకరించద్దని చెప్పండి.
అలా చేస్తే ఆ టపాసుల వ్యాపారుల మీదకి వీళ్ళు దండెత్తుతారు. అది వాళ్ళ ప్రాణం మీదకి రావచ్చు. సృష్టి వాళ్ళకిచ్చిన బహుమతయ్యా, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్లకుంది. చూద్దాం ఎప్పుడు మారతారు.
అంటూ మానవుల్లో వచ్చే మార్పు కోసం ఎదురుచూస్తున్నారు. ఇక బాధ్యత అంత మనదే. దీపాలతో ఇల్లంతా అలంకరిద్దాం. సాధ్యమైనంతవరకు టపాసుల్ని తగ్గిద్దాం. ఒక ఊర్లో రాజా, రవి మరియు రఘు అనే ముగ్గురు స్నేహితులుండేవారు. వారు ఒకరోజు ముగ్గురు స్కూల్కి వెళుతూ మాట్లాడుకుంటున్నారు.
రేయ్, ఎల్లుండి దీపావళి కదా, ఏం చేద్దాం?
నేనైతే ఫుల్ ప్రిపేర్లో ఉన్నానురా. మా నాన్న నిన్ననే కొత్త బట్టలు కూడా తెచ్చిచ్చాడు. రేపు వెళ్ళి టపాకాయలు కొనుక్కుందాం, సరేనా? మనం బాగా ఎంజాయ్ చేద్దాం.
అవునరా, నేను కూడా వంకాయ టపాసులు, భూచక్రాలు, ఇంకా రాకెట్లు అన్నీ తెచ్చుకుంటాను. మనమందరం కలిసి బాగా ఎంజాయ్ చేద్దాంరా. అవునరా, ఈ దీపావళి మనకి లైఫ్ లాంగ్ గుర్తుండాలి.
అవునరా, మనం ముగ్గురమే కాదు, మన కాలనీలో ఉన్న పిల్లలందరం బాగా ఎంజాయ్ చేద్దాం.
అవునరా, ఈ విషయం అందరికీ చెప్పాలి.
అంటూ ముగ్గురు ఎంతో ఉత్సాహంగా మాట్లాడుకుంటున్నారు. తర్వాత అందరూ స్కూల్కి వెళ్లారు. స్కూల్కైతే వెళ్లారు గాని టీచర్ చెప్తుంటే వాళ్ళ ధ్యాస అంతా టపాకాయల మీద ఉంది. దాంతో అందరూ మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వస్తూ మాట్లాడుకుంటున్నారు.
రేయ్, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదురా. నా ధ్యాస అంతా దీపావళి మీదే ఉంది.
అవునరా, నాకు అలాగే ఉంది. మనం ఈరోజు సాయంత్రం అందరం వెళ్ళి టపాకాయలు తెచ్చుకుందాం, సరేనా?
అవునరా, మళ్ళీ అయిపోతాయి
అనుకుని అందరూ ఇంటికి వెళ్ళి త్వర త్వరగా ఫ్రెష్ అయి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర డబ్బు తీసుకుని అందరూ టపాసులు దుకాణం దగ్గరికి ఎంతో ఉత్సాహంగా వెళ్లారు.
అన్నా, నాకు వంకాయ టపాసులు ఇవ్వు.
అన్నా, రాకెట్స్ ఇవ్వవా? అన్నా, నాకు కాకరొత్తులు కావాలి
అంటూ ఉత్సాహంగా గోల చేస్తున్నారు.
చూడండి పిల్లలు, అందరికీ ఇచ్చి పంపిస్తాను. మీరు అలా అల్లరి చేయకూడదు, ఒక్కొక్కరుగా రండి, సరేనా
అంటూ వారిని సముదాయించి వారికి ఏం కావాలో ఇచ్చి పంపించాడు. టపాసులన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా సంతోషంగా ఇంటికి వెళ్లారు. ఆ రోజు రాత్రి కూడా వారు కలలో దాని గురించే ఆలోచించసాగారు. తర్వాత రోజు స్కూల్కి వెళుతూ రెడీ అయి వెళుతుండగా అక్కడికి ఆ ఏరియా కార్పొరేటర్ వచ్చాడు.
చూడండి, రేపు దీపావళి, కానీ ఎవరూ టపాసులు కాల్చకండి. ఎందుకు అంటే మన ఏరియా పక్కనే కెమికల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతోంది. పొరపాటున అవి అక్కడ పడితే మన ఏరియాకి చాలా ప్రమాదం జరుగుతుంది
అంటూ హెచ్చరించి వెళ్ళిపోయాడు. దాంతో పిల్లలందరూ డీలా పడిపోయారు.
ఏంట్రా మనం ఇంత ప్లాన్ చేసుకుంటే ఇలా జరిగింది?
ఏమోరా, పొద్దున్నే మా తాత ముఖం చూసినప్పుడే అనుకున్నా ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుందని.
మనకి ఈ సంవత్సరం ఎంజాయ్ చేసే అదృష్టమే లేనట్టుందిరా. ఛీ, బాగున్న పంట భూముల్ని నాశనం చేసే ఆ కెమికల్ ఫ్యాక్టరీ కోసం మనం త్యాగాలు చేయాలా? ఒకవేళ ఈ ఫ్యాక్టరీలో జరగరాంది ఏదైనా జరిగితే మనకేరా ప్రమాదం. దాని గురించి కూడా మనం ఆలోచించాలి కదా.
అవునులే
అంటూ ఎంతో బాధగా మాట్లాడుతూ వస్తుండగా వెంటనే రఘుకి ఒక ఆలోచన వచ్చింది.
రే, నేను ఒక ఐడియా చెప్తానురా.
ఏంటది?
మనం కాల్చే ఆ నిప్పురవ్వలు ఆ కెమికల్ ఫ్యాక్టరీ మీద పడితే ప్రాబ్లం. అదే అండర్ గ్రౌండ్లో సెలబ్రేట్ చేసుకుంటే?
అండర్ గ్రౌండ్లోనా? అదెలా?
మా నాన్న అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడురా, అందుకే మనం అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం, సరేనా?
మరి మీ నాన్న ఒప్పుకుంటాడా?
అదంతా నేను చూసుకుంటానురా, నో ప్రాబ్లం
అని చెప్పాడు. దాంతో అందరూ దానికి ఓకే అంటారు. పిల్లలందరికీ ఈ ప్లాన్ చెప్పాలని నిర్ణయించుకుని వెళ్లారు. ఆ రోజు సాయంత్రం అందరికీ ఆ ప్లాన్ చెప్పారు. దాంతో అందరూ ఓకే అన్నారు. తర్వాత రోజు ఉదయం అందరూ రెడీగా ఉన్నారు. అందరూ కలిసి వారు తెచ్చుకున్న టపాసులు తీసుకెళ్లి అండర్ గ్రౌండ్లో ఉన్న ఇంటికి వెళ్లారు. అండర్ గ్రౌండ్లో ఉన్న ఆ ఇల్లు చూసి పిల్లలందరూ చాలా ఆనందపడ్డారు.
వారు తెచ్చుకున్న టపాసులన్నీ కాలుస్తూ కేరింతలు వేస్తూ ఎంతో ఉల్లాసంగా గడిపారు. అలా వారు తెచ్చుకున్న టపాసులన్నీ బాగా కాల్చి బాగా ఎంజాయ్ చేసి వచ్చారు. తర్వాత రోజు రఘు వాళ్ళ నాన్న అండర్ గ్రౌండ్లో ఉన్న కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళి చూడగా వాళ్ళు కాల్చి పాడేసిన టపాసులన్నీ చూశాడు. దాంతో విషయం మొత్తం అర్థం చేసుకున్నాడు. దాంతో రఘు మరియు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు.
రఘు, మీరు నిన్న అండర్ గ్రౌండ్లో ఉన్న ఆ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ చేసుకున్నారు కదూ?
దాంతో రఘు భయపడుతూ
అవునన్నా, కొట్టద్దు నాన్న, ఇంకెప్పుడు చెయ్యను నాన్న అలాగా.
అని ఏడ్చాడు. దాంతో నాన్న రఘుని దగ్గరికి తీసుకుని,
చూడండి, నేను మిమ్మల్ని కొట్టడానికి రాలేదు. ఎంజాయ్ చేశారు, బాగానే ఉంది. కానీ అక్కడ మీకేదైనా ప్రమాదం జరిగి ఉంటే ఏంటి పరిస్థితి? అదీ కాక మీరక్కడి నుంచి రాలేకపోయి ఉంటే ఎంత ఘోరం జరిగేది. అందుకే ఇంకెప్పుడు నాకు చెప్పకుండా అండర్ గ్రౌండ్లో ఉన్న ఇంటికి వెళ్ళొద్దు. మీకు అంతగా చూడాలి అనిపిస్తే నేనే తీసుకువెళ్తాను, సరేనా?
సరే నాన్న, ఇంకెప్పుడు వెళ్ళము.
అని చెప్పారు. దానికి రఘు వాళ్ళ నాన్న చాలా సంతోషించారు. ఇకపై ఎప్పుడూ నాన్నకి తెలియకుండా అండర్ గ్రౌండ్లో ఉన్న ఇంటికి వెళ్ళకూడదని రఘు మరియు అతని ఫ్రెండ్స్ నిర్ణయించుకుంటారు.